మనసులో మూల మంత్రాన్ని సాధన చేస్తూ ఉండాలి.
అయిపోయిందండి. చాలామంది ఈరోజు కూడా కొంతవరకు రాంగ్ చేసినారు, ఇంకొంతమంది చేయకుండా కూర్చున్నారు, మరికొంతమంది బ్రీతింగ్ ప్రాక్టీస్ అనేది లంగ్స్కి సంబంధించింది ప్రాణాయామం. అది చేస్తున్నప్పుడు చెస్ట్తో చేస్తున్నారు చాలామంది, నోటితో కొంతమంది గాలి పీల్చారు. వీలైనంత వరకు అవన్నీ అవాయిడ్ చేసి ప్రాణాయామం చేసే పద్ధతి చాలా పర్ఫెక్ట్గా ఉంటే మీకు నాకు అనేది ఛానల్ చాలా త్వరగా ఏర్పడుతుంది. ధ్యానం అనేది మనసుకు సంబంధించింది అయితే నా ఛానల్ ఏర్పడటానికి అటు మెడిటేషను ఇటు ప్రాణాయామం ఈ రెండూ కూడా చాలా వరకు కలిసి వస్తాయి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ నోటితో గాలి పీల్చడం కానీ చెస్ట్తో చేయటం కానీ అటు లేడీస్ అయినా ఇటు జెంట్స్ అయినా ఎవరైనా సరే ఆ పద్ధతి మాత్రం చేయవద్దు. వీలైనంత వరకు నాసికా రంధ్రాల ద్వారానే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకోవటం, ఇన్హేల్ ఎక్స్హేల్ కరెక్ట్గా చేసుకుంటూ ఆ బంధించే సమయాన్ని వీలైనంత వరకు సమయం పెంచుకుంటూ వెళ్ళగలగాలి. అది కూడా సాధన లేకుండా మాత్రం చేయొద్దు. అటువంటి సాధన కావాలనుకుంటే ఒకసారి సాధనా శిబిరానికి అటెండ్ అయితే ఎలా చేయాలి, ఏ వయసు వారు ఏ పద్ధతిలో చేయాలి, అదే పేషెంట్స్ అయితే ఎలా చేయాలి అన్నది కరెక్ట్గా క్లియర్గా తెలుసుకుని ఆ పద్ధతి కానీ కంటిన్యూ చేయగలిగితే, ఒక పంక్చువాలిటీ మెయింటైన్ చేయట్లేదు చాలామంది మెడిటేషన్లో, అది చాలా ఇంపార్టెంట్. గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. ఆ పంక్చువాలిటీని మెయింటైన్ చేసుకుంటూ బ్రీతింగ్ ప్రాక్టీస్ కరెక్ట్గా పద్ధతి ప్రకారం ముక్కు ద్వారా తీసుకొని పొట్ట ద్వారా చేయండి. ఎప్పుడైతే బెలూన్లో గాలి ఎలా నింపుతూ ఉంటామో, ఉదాహరణకి ఆ గాలి అలా బెలూన్లో నింపుతున్న కొద్దీ ఎలా ఉబ్బుతూ ఉంటుందో, ముక్కు ద్వారా తీసుకున్నటువంటి ఆక్సిజన్ ప్రాణవాయువు అది బ్లాడర్ నిండా నిండి పొట్ట ఉబ్బుతుంది. దానివల్ల స్టమక్ వచ్చినటువంటి ఇబ్బంది ఏమాత్రం లేదు. ఆ బ్లాడర్లో గాల్ బ్లాడర్ దానిలో తీసుకున్నంత మీకు చేతనైనంత వరకు ఆక్సిజన్, మరీ బిగపట్టొద్దు నేనేదో చేయమన్నా అనేసి ఒక్కసారి 2-3 మినిట్స్ తీసుకోవటం, ఆక్సిజన్ని భయంకరంగా బంధించేయటం, ఒక్కసారి వదిలేయటం, ఉక్కిరి బిక్కిరి అవటం జరిగిపోతుంటుంది.